Hello friends, welcome to Mahi Home Tips. ఇవాల్టి వీడియోలో వచ్చేసి రొయ్యల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా సింపుల్గా అండ్ easy గా ఇలా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. పిల్లలకు కూడా బాగా నచ్చుతుంది. ఎక్కువ స్పైసీనెస్ లేకుండా చాలా సింపుల్గా ఇలా పిల్లలకు చేసి పెట్టారనుకోండి, చాలా ఇష్టంగా తింటారు. సింపుల్ ప్రాసెస్లో నేను ఎలా చేయాలో ఈ వీడియోలో ఈరోజు చూపిస్తానన్నమాట. రొయ్యలని ఇలా ఫ్రెష్గా కడిగేసుకొని దాంట్లోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక 1 టీ స్పూన్ వరకు కారం, అదేవిధంగా ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఒక 1 టీ స్పూన్ వరకు ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పీసెస్కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముందుగానే రొయ్యలకి ఉప్పు కారం పట్టించామనుకోండి, మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మొత్తం రొయ్యలకి పట్టిన తర్వాత దీనిపై మూత పెట్టేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడైతే biryani ప్రిపేర్ చేసుకోవాలనుకుంటామో దానికి హాఫ్ అన్ అవర్ ఈ ప్రిపరేషన్ అనేది ఉంటే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి బాస్మతి రైస్ని తీసుకోవాలి. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటున్నారో చూసుకొని తీసుకోవాలి. నేను ఒక పావు కేజీ రొయ్యలకి ఒక హాఫ్ కేజీ వరకు రైస్ని తీసుకున్నాను. రైస్ ఇలా ఫ్రెష్గా కడిగేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఫుల్గా వాటర్ వేసేసుకొని దీంట్లోకి సాజీరా చెక్క, లవంగ, యాలకులు, biryani ఆకు, సాల్ట్ యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆయిల్ కూడా వేసుకోవాలి రైస్ అనేది పొడి పొడిగా రావడానికి. ఇలా వాటర్ బాగా మరిగిపోయిన తర్వాత మనం హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టేసుకున్న రైస్ని తీసుకొచ్చేసి దీంట్లోకి వేసేసుకోవాలి. మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో డబల్ క్వాంటిటీ వాటర్ తీసుకోవాలి. ఈ వాటర్లో రైస్ మొత్తం వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని దీన్ని 80% వరకు రైస్ని ఉడికించుకోవాలి. తర్వాత స్టవ్ పై ఒక వెడల్పాటి బౌల్ పెట్టేసుకొని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రొయ్యల్ని దీంట్లోకి యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ వరకు దీన్ని ఆయిల్లో వేయించేసుకోవాలి. అలా వేయించడం వల్ల పీసెస్కి మంచిగా ఉప్పు కారం అనేది పడుతుంది, పీసెస్ బాగా వేగిపోతాయి. ఇలా మొత్తం వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి 80% వరకు ఉడికిన రైస్ని తీసుకొచ్చి దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. రైస్ ఇలా ప్రెస్ చేస్తే విరిగిపోతే సరిపోతుందన్నమాట. ఏమాత్రం వాటర్ లేకుండా ఇలా రైస్ మొత్తాన్ని యాడ్ చేసుకోవాలి లేయర్స్ లాగా. ఇలా రైస్ మొత్తం వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర పుదీనాని పైన వేసేసుకోవాలి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇది ఆప్షనల్ మాత్రమే. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసేసుకొని దీనిపై మూత పెట్టేసుకొని ఒక బరువాటి వస్తువు పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఒక 25 మినిట్స్ వరకు దీన్ని స్టవ్ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఉడికించుకోవాలి. ఫైనల్గా మనకి ఈ విధంగా చక్కగా biryani అనేది రెడీ అయిపోతుంది. చాలా బాగా వస్తుంది, పీసెస్ కూడా బాగా ఉడుకుతాయి, రైస్ కూడా చాలా బాగుంటుంది పొడి పొడిగా. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా రొయ్యల బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ recipe మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మా దగ్గర నుంచి ఎలాంటి కొత్త వీడియోస్ వచ్చినా మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి.